రాజకీయాల్లో స్పష్టత అవసరం, దూకుడు అవసరం, తెగింపు అవసరం. ఆ విషయంలో మాత్రం pawan kalyan ఆశించినటువంటి విధంగా తనకి తానుగా మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి పవన్ అభిమానుల్లో ఒక దూకుడైనటువంటి స్వరం ఉంది. అది తెలుగుదేశం పార్టీ వైసీపీ మీద ప్రజల్లో విపరీతమైనటువంటి కోపం ఉంది. ఆ ఇద్దరూ కానటువంటి తృతీయ ప్రత్యామ్నాయం కింద జనంలోకి వెళ్ళాలన్నటువంటి ఆవేశం ఉంది. అందుకని పవన్కి సంబంధించినటువంటి అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున అటు రెండు పార్టీలతో పాటుగా భారతీయ జనతా పార్టీ మీద కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతుంటారు. ఈ మూడు పార్టీల మీద ధ్వజమెత్తినప్పుడు దానికి అనుగుణమైనటువంటి వ్యూహాన్ని రూపొందించుకోవాల్సినటువంటి బాధ్యత, లేదంటే తన వైఖరి ఏంటన్నటువంటిది తేల్చి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఈ రోజున pawan kalyan మీద ఉంటుంది. కాకపోతే జరుగుతున్నటువంటి తీరు చూస్తుంటే ఆయన మొహమాటం నుంచి బయటపడట్లేదు. ఈ పవన్కు ఉన్నటువంటి ఆ మొహమాటమే రాజకీయంగా పెద్ద శాపం. రాజకీయాల్లో ఎప్పుడూ కూడా మొహమాటం పనికిరాదు. ఒక అన్నా హజారే లాంటి వాళ్ళు లేకపోతే కేజ్రీవాళ్ళు సక్సెస్ అయింది చేసేటువంటి తప్పుని తటస్థ వ్యక్తులుగా రోడ్డు మీద ప్రజల దగ్గరకు వచ్చి స్పష్టంగా చెప్పడం వల్ల ప్రజలు వాళ్ళని ఆదరించారు. అంతేగాని ఇలా జరిగి ఉండకపోవచ్చు, ఇట్లా జరుగుతుందేమో, ఇలా అయితే మంచిది కాదు, ఇలా అయితే కరెక్టు, ఇవన్నీ మనం ఇంటర్నల్గా మాట్లాడుకోవడానికి బాగుంటుంది, మనలో ఆలోచనకి పనికి వస్తుంది. కానీ జనం ముందుకు వచ్చినప్పుడు నీ వైఖరి ఏంటి, తప్పు అయితే పోరాడతావా, తప్పు కాకపోతే వదిలేస్తావా, ఈ రెండే పద్ధతులు ఉంటాయి. తప్పు అయితే పోరాడేవాడు నాయకుడు అవుతాడు, కానీ మాట్లాడే వదిలేసేవాళ్ళు నాయకులు ఎవరు. అదేమంటే నేను రోడ్డు మీదకి వస్తే ఏదో జనం వచ్చేస్తారంటే జగన్ వెళ్ళినా జనం భారీగానే వస్తారు, chandrababu వెళ్ళినా జనం భారీగానే వస్తారు, చిరంజీవి వెళ్ళినా జనం భారీగానే వచ్చారు. భారీగా వచ్చినంత మాత్రం చిరంజీవికి ఓట్లేం పెద్ద ఎత్తున రాలేదు, లేకపోతే ప్రభుత్వాలు ఏం కూలిపోలేదు. అదే సమయంలో modi వెళ్ళినా జనం వస్తారు. వెళ్తే జనం వస్తారు కాబట్టి జనంలోకి వెళ్ళను అంటే అది అమాయకత్వము లేకపోతే తెలివి తక్కువతనం అవుతుంది తప్పించి ఆలోచనాయుతమైనటువంటి ధోరణి కాదు, రాజకీయాలకు పనికొచ్చే ధోరణి కాదు. సినిమా కార్యక్రమం వేరు, రాజకీయ కార్యక్రమం వేరు. సినిమాల సమయంలో మీరు చెప్పేటువంటిది కరెక్టే, ఏదన్నా జరిగితే కనుక ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళ మీద అదొక ప్రచారం అవుతుందని. ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చాక ఈ ప్రచారాల గురించి మొహమాటాలని వదిలేయాలి. ఎందుకంటే గతంలో ఇన్సిడెంట్స్ జరగలేదా లెక్కన వైఎస్ఆర్ ప్లేనరీకి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ మహానాడుకి వెళ్ళే సమయంలో యాక్సిడెంట్లు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి, తొక్కిసలాటలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంత మాత్రాన ఆ పార్టీలకు వ్యతిరేకంగా జనం ఏమైపోరు, లేదా ఆ సభలే పెట్టకూడదని జనం ఎవరు కూడా కోరుకోరు. ఇక్కడ రాజకీయంలోకి వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు జనంలోకి వెళ్ళాలా, వెళ్ళిన తర్వాత మీ వైఖరి చెప్పుకోవాలా, జనం దానికి అనుగుణంగా మళ్ళేటట్టు చూసుకోవాలి. అది కూడా స్పష్టతతో చెప్పాలి. ఆ స్పష్టత కరువు అయితే రేపొద్దున రాజకీయంగా ఉనికికి ప్రమాదం అవుతుంది. దానివల్ల ఒరిగేదేముండదు. ఏం చెప్పాలనుకుంటున్నారో అది నీట్గా అర్థమయ్యేలా జనంలోకి దూసుకుపోయేలా చెప్పాలి. అది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.